నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. R voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఒకప్పుడు హిందువులను క్రైస్తవులుగా మార్చడానికి కొన్ని క్రైస్తవ మిషనరీలే పనిచేసేవి. ఇప్పుడు ఏకంగా కొన్ని సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. ఒక యాడ్ అనే ముసుగులో యాక్సిస్ బ్యాంక్ వేసిన పోస్టర్ ఇది. మా వాళ్ళు స్క్రీన్ మీద ప్లే చేస్తారు, ఒకసారి చూడొచ్చు. దాండి ఆడుతున్న హిందూ అమ్మాయి వెనుక శాంతాక్లాజ్ అనో ఏమంటారు ఈయనని, క్రిస్టియన్స్కి సంబంధించి క్రిస్మస్ రోజు ఈయనొచ్చి మనకి ఏముంటే కోరికలు అవి తీసిస్తాడని ఈయనకు చాలా పాపులారిటీ ఇచ్చేస్తారు సోషల్ మీడియాలో. ఇక ఈయన వేషం వేసుకొని చాలా మంది చాలా చేస్తారు. సరే, అది వేరే విషయం, తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ దాండియా ఆడుతూ దసరాకు సంబంధించి ఒక ఆఫర్ యాక్సిస్ బ్యాంక్ ఇచ్చింది. ఆఫర్ నేపథ్యంలో వీళ్ళు పెట్టిన పోస్టర్. నాకు ఇక్కడ తెలవక ఒక క్వశ్చన్ అడుగుతా యాక్సిస్ బ్యాంక్ వాళ్ళను, సార్ దసరాకి శాంతాక్లాజాకి ఏంది సంబంధం? ఏంది సంబంధం తెలవక అడుగుతున్నా, లేకపోతే మీకు తెలవదా? లేకపోతే హిందువులను క్రైస్తవంలోకి ఒక ప్లాన్ ప్రకారం కన్వర్ట్ చేస్తున్నారా? వస్తుంది కదా డౌటు. ఈ డౌట్ రాకుండా ఎవరికి ఉండదు మీరు చేసిన నిర్వాకానికి. ఎంత ఘోరం అసలు ఇది. ఇంత చేస్తుంటే అడిగేవాళ్ళు లేడు, ఎవడేం చెయ్యడు అనుకుంటున్నారా మీరు? లేకపోతే చూపిస్తా, ఇగో పోస్టర్ మళ్ళీ చూసారు కదా స్క్రీన్ మీద, చాలా క్లియర్ కట్గా నవరాత్రి గర్భ అంటే మనం వాడతాం కదా దాండియా కార్యక్రమంలో శాంతా క్లాజ్ని కలిగి ఉన్న కొత్త ప్రకటన ప్రచారంలోకి వచ్చింది యాక్సిస్ బ్యాంకు. ఈ విషయాన్ని మరి యాక్సిస్ బ్యాంక్ సంబంధించిన వాళ్ళు చెప్పాలి. హిందూ పండగల సందర్భంగా అంటే దసరా దీపావళి సందర్భంగా యాక్సిస్ బ్యాంక్ ఒక కొత్త ప్రకటన అంటే ఆఫర్ ఇచ్చింది. ఏంటి అంటే దిల్సే ఓపెన్ సెలబ్రేషన్స్ 2025. దీపావళి దీపాలు మరియు నవరాత్రి వేడుకల మధ్యలో అకస్మాత్తుగా శాంతాక్లాజా ప్రవేశించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అసలు వీళ్ళు ఇచ్చిన ఆఫర్ ఏంటంటే దిల్సే ఓపెన్ సెలబ్రేషన్ వచ్చేసింది, నవరాత్రి మరియు క్రిస్మస్ వరకు క్రెడిట్ కార్డులు ఈఎంఐలపై 20% వరకు తగ్గింపు పొందండి. ఊహించండి, ఈ వార్త ఇప్పటికే ఒక ప్రత్యేక వ్యక్తిని ముందుగానే తీసుకురావాలని ఉంది. నువ్వు దీపావళిని క్రిస్మస్ని ఆఫర్లు ఇచ్చుకుంటే వేరు వేరే యాడ్లు చేసుకో అని నేను ఒక క్వశ్చన్ అడుగుతాన్నా, క్లియర్గా అడుగుతున్నా. రంజాను ఇంకొకటో ఇంకొకటో వచ్చినప్పుడు ఆ యాడ్లో ఇలాంటి శాంతా క్లాజాను ఇంకొకలను తీసుకురాగలుగుతారా? లేదా క్రిస్మస్ వచ్చినప్పుడు ఏ ఇస్లాం వ్యక్తిను యాడ్లోకి తీసుకురాగలుగుతారా? ఇదంతా సెక్యులర్ ముసుగులో ఈ దేశాన్ని నాశనం చేయడానికి ఎంత పకడ్బందీగా జరుగుతుందనేది అర్థమవుతుంది. 2020లో కూడా తనిష్క్ వాళ్ళు వాళ్ళ బంగారం యాడ్కి సంబంధించి ఒక హిందూ అమ్మాయికి ఒక ముస్లిం అత్తామామలు బేబీ షవర్ చేస్తూ ఉంటారు.
హిందూ అమ్మాయికి పాపం అత్తమామలు ఎవ్వరూ బేబీ షవర్లు చేయట్లేదు. అదే మన శ్రీమంతం. ఇప్పుడు చాలా పాష్గా దాన్ని బేబీ షవర్ అంటున్నారు. దాన్ని ఆచార వ్యవహారాలను కూడా పూర్తిగా మార్చేశారు, అది వేరే విషయం అనుకోండి. చేయట్లేదు, ముస్లిం అత్తామామలు అయితే చేస్తారు. అది వాళ్ళ యాడ్. అంటే చెప్పకనే లవ్ జిహాద్ని దగ్గరుండి ప్రోత్సహించినట్టుగా యాడ్ చేసిండ్రు. లాస్ట్ ఇయర్ కాక ఆ పై ఇయర్ కూడా ఒక బట్టల దుకాణం, చాలా ఫేమస్ బట్టల దుకాణం, ఇదే దసరా దీపావళికి సంబంధించి బొట్టు లేకుండా దసరా ఆఫర్లతోటి హిందూ అమ్మాయికి పైనుంచి ఇట్లేసి కుర్తా వేసుకున్న ఒక ముస్లిం వేషధారణలో ప్రచారం చేసింది. ఏంటి అని గట్టిగా నిలదీస్తే క్షమాపణ చెప్పి దాన్ని తొలగించేసింది. ఇప్పుడు అంటే ఒక వ్యూహాత్మకంగా హిందూ ధర్మం మీద దాడి చేయడానికి ఇలాంటి యాడ్స్ అనేవి తయారవుతున్నాయి అనేది చాలామంది అభిప్రాయం. యాక్సిస్ బ్యాంక్ ఈ యాడ్కి సంబంధించి సోషల్ మీడియా వేదికగా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఆ స్క్రీన్ షాట్స్ కూడా నేను ప్లే చేస్తున్నాను, చూడొచ్చు. హిందూ పండుగలలో శాంటాను చేర్చడం ద్వారా పండుగలు అందరికీ చెందుతాయని మరియు వేడుకలు మతం యొక్క సరిహద్దులను దాటి వెళ్లాలనే సందేశాన్ని ఇవ్వడానికి ప్రయత్నించినట్లు అనిపిస్తోంది. మరో మాటలో చెప్పాలంటే హిందువుల పండుగల సమయంలో ప్రత్యేకంగా లౌకికవాదంపై ఇచ్చిన అదే పాత ఉపన్యాసం. మరి ఇదే ఉపన్యాసాన్ని ఇచ్చే ఏ మూర్ఖుడు కూడా శ్రీరామనవమికి అన్యమతస్తులను తీసుకొచ్చి ప్రసాదాలు తినిపించాడు, తీర్థాలు తాగిచ్చాడు. మొత్తానికి హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి వీరు వారు అని తేడా లేదు, ఎందరో కుహానాలు ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. నవరాత్రి సమయంలో గర్భానృత్యం జరుగుతున్నట్లు ప్రకటనలో చూపబడింది. అకస్మాత్తుగా శాంతక్లాజా లోపలికి ప్రవేశించింది. యాక్సిస్ బ్యాంక్ తన ఆఫర్లను ప్రచారం చేయడానికి ఈ భావనను ఉపయోగించింది. ఇది నవరాత్రి నుంచి దీపావళి మరియు ఆ తర్వాత క్రిస్మస్ వరకు కొనసాగుతోంది. ఈ ప్రకటన సోషల్ మీడియాలో తీవ్ర కలకలం రేపింది. చాలా మంది వినియోగదారులు యాక్సిస్ బ్యాంకును క్రైస్తవీకరణగా ఆరోపిస్తున్నారు మరియు ప్రకటనను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ట్విట్టర్, ఎక్స్లో యాక్సిస్ బ్యాంకును బహిష్కరించాలని పిలుపునిచ్చే హ్యాష్ ట్యాగ్స్ను కూడా ట్రెండ్ చేస్తున్నారు. యాక్సిస్ బ్యాంక్ శాంత క్లాజాతో కలిపి నవరాత్రి వేడుకలు జరుపుకుంటుంది. ఇది హిందూ పండుగలను అవమానించడంలో పరాకాష్ట. యాక్సిస్ బ్యాంక్ వెంటనే ఈ ప్రకటనను ఉపసంహరించుకోవాలి, లేకుంటే బహిష్కరణ ఎదుర్కోవాలి, వారికి గుణపాఠం నేర్పాలి అని the Jaipur dialogues అనే ఎక్స్ యూజర్ ట్వీట్లో పేర్కొన్నారు. ఇక మరో యూజర్, నవరాత్రిని క్రైస్తవీకరించడమా? నవరాత్రి సమయంలో శాంతాక్లాజా బహుమతులు పంపిణీ చేస్తున్నట్లు చూపించడం ద్వారా యాక్సిస్ బ్యాంక్ హిందూ మతాన్ని అపహాస్యం చేస్తుంది, రాబోయే హిందూ పండుగలకు కూడా అదే చేయాలని యోచిస్తుంది అంటూ పోస్ట్ చేశారు. ఇక మరో X user, Axis Bank Navratri క్రైస్తవీకరించింది, ఈ ట్యాంపరింగ్ ఎల్లప్పుడూ హిందూ పండుగలలో మాత్రమే ఎందుకు జరుగుతుంది? వారు ఈద్ ప్రకటనలో శాంత క్లాజాను చూపించగలరా లేదా క్రిస్మస్ ప్రకటనలో ఇస్లామిక్ చిహ్నాలను చూపించగలరా? అయితే నవరాత్రిలో శాంత క్లాజా ఎందుకు అని ఎక్స్లో ఒక ఆగ్రహించిన వినియోగదారుడు ట్వీట్ చేశాడు. అద్వైత అనే యూజర్ ఇలా రాశాడు, నేను నా బీమా పథకాన్ని తనిఖీ చేస్తాను మరియు ఇప్పుడు మీ మూర్ఖత్వం కారణంగా నా ఖాతాను మూసివేస్తున్నాను. ఈ బగ్గర్కి మన నవరాత్రికి ఏమి సంబంధం ఉంది? ఇలా చాలామంది చాలా రాశారు. ఏంటి జోక్? పరిమితుల్లో ఉండడం నేర్చుకోండి. మీ సొంత ప్రయోజనం కోసం హిందూ పండుగలను ఉపయోగించుకోవద్దు. మీరు ఈద్ లేదా మరి ముస్లిం పండుగకు ఇలాంటి ప్రకటన చేయగలుగుతారా?
లౌకికవాదం బోధించి అలసిపోయిన స్క్రిప్టును ఆవిష్కరించండి, కానీ హిందూ పండుగల సమయంలో మాత్రమే కాదు, ఎగతాళి చేయకండి అంటూ ఇలా చాలా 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 మంది ఎక్స్ వేదికగా యాక్సిస్ బ్యాంక్ సంబంధించి కొన్ని ఖాతాలను మూసివేస్తుంటే క్షమాపణ చెప్పకుంటే, దీన్ని వెనక్కి తీసుకోకుంటే ఖచ్చితంగా బహిష్కరిస్తామని చెప్తున్నారు. ఏదేమైనా ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు, ఒక లెక్క కట్టిన మార్కెటింగ్ వ్యూహం. లౌకికవాదం గురించి ఖాళీ ఉపన్యాసాలు ఇవ్వడానికి అనుకూలమైన వేదికలుగా హిందూ పండుగలను లక్ష్యంగా చేసుకొని ఇతరులను తాకకుండా వదిలేయడం అనేది పెను ప్రమాదం. అవునంటారా కాదంటారా? మరి యాక్సిస్ బ్యాంక్ని బైకాట్ చేయాలని హ్యాష్ ట్యాగ్తో ఏదైతే వైరల్ చేస్తున్నారో దాన్ని మనం కూడా చేయాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా చేయూతనందించండి. మీ ఆర్థిక చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.